స్వాగతం తల్లి పండగ మహోత్సవాలు పెందుర్తిలో ఘనంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ నిర్ణయించారు ఈ రోజు తొల్లేలు ఉత్సవం అమ్మవారు సారీ ఉత్సవం ఈ రోజు సాయంకాలం నాలుగు గంటల నుండి పెందుర్తి చిన్నమి నుండి పెందుర్తి పాత ఊరు ప్రాంతం వరకు కొనసాగుతుందని తెలిపారు మంగళవారం నాడు పెద్ద ఎత్తున ఉన్న సందర్పణ కార్యక్రమం కూడా జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు గొర్ల రామునాయుడు అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ రామునాయుడు గొర్ల శ్రీనివాసరావు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు

అన్నారా చూడు అందరూ వస్తున్నారు ఫ్రేమ్లోకి కొంచెం ఎనకేళ్ళు ముందుకు రండి అలా చూడండి దండం పెట్టుకోండి బాబు అందరూ సెల్ ఫోన్ తీసి మాస్టర్ చేతిలోని దండం పెట్టుకోండి അത് ചൂടേണ്ട പരിധാലേ నమస్కారం మరి ఈరోజు పెందుత్తి గ్రామదేవత అయినటువంటి బైడితల్లమ్మ అమ్మవారి పండుగ సాటింపు జరగడం జరిగింది రేపు మంగళవారం పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రేపు మంగళవారం అనగా పండగ భారీ మెజార్టీ భారీగా చేయాలనే ఒక ఆలోచనతో పండగని మా గ్రామ పెద్దలు మరియు మా యూత్ ఆధ్వర్యంలో ఈ పండగ చేయాలని ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం మరి ఈ పండగకి గ్రామ పెద్దల సహకారము మళ్ళీ మా వెలంపేట యూత్ అసోసియేషన్ వారు ఆధ్వర్యంలోనే జరుగుతుంది మరి ఇంత భారీగా చేయవలసిన ఈ పండగ మా ఇరవైల్పు వెతి గ్రామ దేవత అయిన మా ఇరవైల్పు నరి నరి లక్ష్మీ నరసింహస్వామి సోదరి అయినటువంటి బయటితెల్లమ్మవారు మా గ్రామ గ్రామదేవత మా విలవేల్పు అయినటువంటి ఆమె ఆమె పండగకి భారీగా చేయాలని ఒక ఆలోచనతో మేము ముందుకి వచ్చి అది వన్ ఇయర్ వన్ ఇయర్ తప్పించి వన్ ఇయర్ చేస్తాం అనమాట సంవత్సరం తప్పించి సంవత్సరం చేస్తాం అంటే మూడు సంవత్సరాలకు ఒకసారి చేసినట్టు అనమాట పండగ ఈ సంవత్సరం ఈ సంవత్సరం పడింది ఈ సంవత్సరం చేస్తాను రేపు మంగళవారం భారీగా మందుమంది సామాన్లు భారీ మెద భారీగా దీనికి మా పెందుర్తి గ్రామ పెద్దలు ప్రజలు అందరూ రేపు మార్నింగ్ ఆరు గంటల నుంచి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు ఆ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని ఈ పండుగని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుసు ఈరోజు శుభదినం పెందుర్తి గ్రామంలో ఉంటున్నటువంటి శ్రీ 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 పైడితల్లమ్మ అమ్మవారి యొక్క పండగ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు రేపు కూడా మేము అంగరంగ వైభవంగా కూడా ఈ పండగ మహోత్సవాలు అనేవి చేయడానికి తలపెట్టడం జరిగింది అదే రకంగా ఈ ఇలవేల్పైనటువంటి గొర్లివారి ఇంటి పేరుతో ఉన్నటువంటి ఈ పైడితల్లమ్మ అమ్మవారు అదే రకంగా గ్రామ పెద్దలైనటువంటి పెద్దలు మరియు భక్తులు యావన్మంది కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని భక్తి శ్రద్ధలతో దర్శించుకొని వారి కోరికలను అన్నిటినీ కూడా నెరవేర్చుకున్నట్టుకు ఆ తల్లి ప్రతి కోరికను కూడా ఆ అమ్మాయిని తలుచుకొని కోరుకుంటే అవన్నీ కూడా కోరికలు నెరవేరుతాయి అదే రకంగా ఈరోజు తొలి తొలి పండగ సాయంత్రం సారి మహోత్సవం కూడా జరుగుతూ ఉంది చిన్నమిల్లి దగ్గర నుంచి కూడా పాతూరు వరకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ గ్రామ దేవత టింప్ గుడి వరకు కూడా ఈ సారి మహోత్సవాన్ని కూడా చేయడం జరుగుతుంది ఇంచుమించు నూట యాభై మంది ఐదు కేజీలు చొప్పున ప్రతి ఒక్కరు కూడా సారితో బయలుదేరి మొత్తం అందరూ కూడా చేస్తూ ఉన్నారు ఈ యొక్క మహోత్సవాన్ని ప్రజలందరూ కూడా ఈ మహోత్సవంలో పాల్గొవాలని చెప్పి చెప్పడం జరిగింది ఆల్రెడీ అందరూ పాల్గొంటారని కూడా ఆశిస్తూ ఉన్నాం అదే రకంగా రేపు మంగళవారం ఈ యొక్క పండగ మహోత్సవం సందర్భంగా అన్న సంతర్పణ మరియు సాయంత్రం పండగ మహోత్సవానికి కూడా డాన్స్ బేబీ డాన్స్ అని కోలాటాలని చెప్పి అలానే డీజే అని చాలా వరకు కూడా కార్యక్రమాలు అనేవి తలపెట్టడం జరిగింది గ్రామ పెద్దలు గ్రామ ప్రజలు వారి అందరి సహాయ సహకారాలతో ఇవన్నీ కూడా చేయగలుగుతున్నాము ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా మేము అందరమీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఆ తల్లి కృపని ప్రతి ఒక్కరు పొందాలని చెప్పి ఈ పండుగని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్తమాంజలి థ్యాంక్ యూ